దేశం మొత్తం మీద కూడా జాంబీలు ఎక్కువైపోయారు. జాంబీలు అంటే వీళ్ళు చదువు దగ్గర కూడా మత ప్రచారమేనంట. తిరుపతిలో ఎస్వి పాలిటెక్నికల్ కాలేజీలో ఒక కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కడప జిల్లాకు చెందినటువంటి మాధురి అనే అధ్యాపకురాలు, అంటే లెక్చరర్, ఈవిడ ఈ పాలిటెక్నికల్ విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం బోధిస్తున్నారు. ఈవిడ బోర్డు మీద ఏం రాశారంటే, అమ్మ నాన్న యేసు ప్రభువు, అక్క అన్న యేసుక్రీస్తు అని ఆ బోర్డు మీద రాసి పాఠం చెప్తున్నారు ఇంగ్లీష్లో. దాన్ని ఒక స్టూడెంట్ వీడియో తీసి దాన్ని వేరే వాళ్ళకి చూపించడం, అది మరో కొంతమందికి షేర్ చేయడంతో ఈ విషయం ప్రిన్సిపల్ ద్వారకానాథ్ రెడ్డికి వెళ్ళడం, దాంతో ఇది మళ్ళీ పెద్ద ఇష్యూ అవుద్దని ఆయన ఏం చేశాడంటే ఆయన రాష్ట్ర టెక్నికల్ అధికారులకి పంపించడం జరిగింది. పంపించి ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా చేశాడు ఆయన. దాంతో ఆ అధికారులు వచ్చారు, ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దాంతో వాళ్ళు ఆ కమిటీతో అది నిజమా కాదా అని తేల్చారు. అది నిజమే అని తేలడంతో ఆవిడ్ని పిలిపించారు, మాధురిని. చివరగా ఆవిడ్ని పిలిపించి ఆవిడతో కూడా మాట్లాడారు. ఆవిడేమొచ్చేసి నేను ఎటువంటి మత బోధన చేయలేదు అంటున్నారు. ఒకవైపు ఏమొచ్చేసి అది నేనే రాశాను కానీ మత బోధన చేయలేదని మరొక వైపు అంటున్నారు. చివరికి ఆ వీడియోని చూపిస్తే నేనే చేశాను సార్ అని చెప్పింది. ఆవిడనేమొచ్చేసి సస్పెండ్ చేశారు. సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి పడేయాలి. కాంట్రాక్ట్ పద్ధతి అయినా సరే, ప్రభుత్వంతో నేరుగా ఉన్నా సరే వీళ్ళని ఉపేక్షించకూడదు. ఇప్పుడు అక్కడికి సనాతన హిందూ ధర్మ పరిరక్షణ సమితి వాళ్ళు కూడా వచ్చారు, ప్లకార్డులు పట్టుకున్నారు. అప్పటికే ఆవిడని సస్పెండ్ చేయడం వల్ల ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని హెచ్చరికలు జారీ చేసి వెళ్ళిపోయారు. వీళ్ళు ఎలా ఉన్నారో చూడండి. అంటే ప్రతి దాన్ని కూడా మత ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు, డబ్బుని, చదువుని, పేదరికాన్ని. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇలాంటి వారిని ప్రశ్నిస్తేనే చాలా మంది కోపం వచ్చేస్తుంది. మత ప్రచారం ఎంత ప్రమాదకరమో మనం చెప్తున్నాం చూసారా. మత ప్రచారానికి వాళ్ళు దీన్ని దాన్ని దేన్ని వదలడం లేదు, చదువుని కూడా వదలడం లేదంటే ఏం చెయ్యాలి వీళ్ళు? ఈ మధ్య కొంత అవగాహన వచ్చింది కాబట్టి ఆ పిల్లోడు లాంటి వాళ్ళు వీడియో తీశారు, లేకపోతే అది ఏంటి పరిస్థితి? ఫోన్లు చేతిలో ఉన్నాయి కాబట్టి వీడియో తీశాడు, ఫోన్లో చేతులు లేకపోతే ఇలా ఎన్ని జరుగుతున్నాయో మత ప్రచారం ఇప్పటి నుంచే వాళ్ళకి ఇది. అందుకే క్రిస్మస్ తాత అనేవాడు ఒక కిడ్నాపర్ అని చెప్పండి. క్రిస్మస్ తాత ఒక కిడ్నాపర్. ఆ కిడ్నాపర్ అని చెప్పి ఆ సంబంధించి కొన్ని వీడియోలు ఉన్నాయి, సరదాగా తీశారు కిడ్నాప్ చేసినట్లు. అవే చూపించండి పిల్లలకి, నిజంగానే కిడ్నాపర్ అనుకుంటాడు. లేకపోతే దీన్ని ఈ క్రిస్మస్ తాత పేరు చెప్పి కూడా మన పిల్లల మెదడులకి ఎక్కించేస్తారు.